నమస్తే, మీరు చూస్తున్నారు జీకే వరల్డ్. నా పేరు కృష్ణ. నేను వాస్తుపై ప్రయోగాత్మక అధ్యయనం చేస్తూ సలహాలు సూచనలు ఇస్తుంటాను. ఈ రోజు టాపిక్ వీధి పోట్లు, వీధి సోల, వీధి చూపు. వీధి పోట్లు ఉన్నవి, అవి ప్రభావం చూపుతాయా? చూపుతాయి. ఎందుకంటే పంచభూతాల సమాహారమే ఈ వాస్తు శాస్త్రం. మన ఇంట్లోకి వచ్చే గాలి, వెలుతురు, మనం ఇంట్లో ఉండే భూమిని ఏ విధంగా మనం వాడుకుంటున్నాం, ఆకాశం తత్వాన్ని ఏ విధంగా వినియోగించుకుంటున్నాం, ఆ ఇంట్లోకి వచ్చిన వర్షపు నీరుని ఏ విధంగా పారిస్తున్నాం, ఈ విధంగా అగ్నితత్వాన్ని ఏ విధంగా సమానంగా వాడుకుంటున్నామా లేదా అన్నదే వాస్తు శాస్త్రం. కాబట్టి పంచభూతాల ప్రభావం ఉన్నట్టే మన పైన, మన ఇంట్లో ఒక ఇటు సైడ్ కిటికీ ఉంటే ప్రభావం ఉంటుంది, ఇటు సైడ్ తలుపు ఉంటే ప్రభావం ఉంటుంది అని చెప్పినప్పుడు ఈ బీరువా ఇక్కడ పెట్టొద్దు, ఈ టీవీ ఇక్కడ పెట్టొద్దు అంటే చిన్న వస్తువుకే ప్రభావం చూపే అంత ఉన్నప్పుడు వీధి అనేది పెద్దదే. మన ఇంటికంటే పెద్ద వీధులు ఉంటాయి. మన ఇంటి పైన ఆ వీధి యొక్క ప్రభావం ఖచ్చితంగా చూపుతుంది. సో వీధి పోట్లు ప్రభావం చూపుతాయి. ప్రభావం వేరు, మంచివా చెడ్డవా అన్నది వేరు. అది చెడ్డ ఫలితాలను ఇస్తుందా, మంచి ఫలితాలను ఇస్తుందా? మంచి ఫలితాలను ఇచ్చే వీధి పోట్లు ఉన్నాయి, ఓకే, వాటి వల్ల మంచి జరిగితే నో ప్రాబ్లం కదా, ఓకే. చెడు ఫలితాలను ఇచ్చే వీధి పోట్లు ఉన్నవి, వాటికి ఏం చేయాలి? రెమెడీ చేసుకోవాలి. అంతేగాని వీధి పోటు సైజును బట్టి దాని ప్రభావం ఉంటుంది. అంటే ఒక 3 ఇళ్ళ అవతలు 4 ఇళ్ళ అవతల నుంచి వీధి స్టార్ట్ అయినా అది వచ్చి మన ఇంటిని చూస్తుంది, ప్రభావం తక్కువ. చాలా పెద్దగా పొడవుగా ఉంది, అది మన ఇంటిని చూస్తుంది, ప్రభావం ఎక్కువ. చాలా వెడల్పుగా ఉంది, మెయిన్ రోడ్డు, ఆ ఊర్లోనే పెద్ద రోడ్డు, అది మన ఇంటిని చూస్తుంది, ప్రభావం ఇంకా ఎక్కువ. ప్రభావం అంటున్న మంచిదా చెడుదా చెప్పట్లేదు. ఈశాన్య వీధి పోటు, తూర్పు ఈశాన్య వీధి పోటు, తూర్పు వీధి పోటు, దక్షిణ ఆగ్నేయ వీధి పోటు, దక్షిణ మధ్య భాగం వీధి పోటు, అలాగే పడమర మధ్య భాగం వీధి పోటు, పడమర వాయువ్యం వీధి పోటు, ఉత్తర మధ్య భాగం వీధి పోటు, ఉత్తర ఈశాన్య వీధి పోటు. ఈ 9 వీధి పోట్లతో మనకు వచ్చిన సమస్య ఏం లేదు. ఇంకేమైనా ఉంటే మంచి ప్రభావాన్ని చూపుతాయి. ఎందుకంటే అది మన గృహానికి ఉచ్చ స్థానం. తూర్పు ఆగ్నేయం, ఆగ్నేయం ఏదైతే ఆగ్నేయం దిక్కులో వచ్చి తగిలేదు ఆగ్నేయం, అలాగే దక్షిణ నైరుతి డైరెక్ట్ గా నైరుతి భాగంలో వచ్చి తగిలేది నాలుగవది, అలాగే పడమర నైరుతి ఐదవది, అలాగే ఉత్తర వాయువ్యం డైరెక్ట్ గా వాయువ్యంలో వస్తుంది వాయువ్యం అంటే ఈ 7 వీధి పోట్లు, 9 వీధి పోట్లు మంచివి, 7 వీధి పోట్లు మాత్రం మంచి ఫలితాన్ని ఇవ్వవు.
వాయువ్యం వీధి పోట్లలో ఒకటి ఉత్తర వాయువ్యం వీధిపోటు, అదేవిధంగా రెండవది పడమర వాయువ్యం వీధిపోటు, అంటే పశ్చిమ వాయువ్యం వీధిపోటు. తూర్పు, పశ్చిమం, ఉత్తరం, దక్షిణం అనుకుంటే ఈ విధంగా పడమర భాగంలో వాయువ్యం భాగం మరియు నైరుతి భాగం ఉంటుంది కాబట్టి వాయువ్య భాగంలో వచ్చి చూసే వీధిపోటు పూర్తి వాయువ్య వీధిపోటు. ఉత్తరానికి పడమరకి మధ్య మూల ఏదైతే ఉందో ఇది వాయువ్యం కాబట్టి ఇది పూర్తి వాయువ్య వీధిపోటు అవుతుంది. ఈ మూడింటిలో ఇది వాయువ్య వీధిపోటు, ఇది ఉత్తర వాయువ్య వీధిపోటు పటంలో చూపిన విధంగా, ఇది పడమర వాయువ్య వీధిపోటు అనుకుంటే ఇక్కడ ఉత్తర వాయువ్య వీధిపోటు 1, అలాగే డైరెక్ట్గా వాయువ్యం వీధిపోటు 2. ఈ రెండు చెడు ఫలితాలను మాత్రమే ఇస్తాయి. పడమర వాయువ్యం వీధిపోటు మంచిదే, దీనికి రెమెడీస్ అవసరం లేదు, ఇది ఉంటే మనకు ప్రాబ్లం లేదు. ఇది పడమర వాయువ్యం వీధిపోటు. ఏదైతే వాయువ్యం వీధిపోటు అలాగే ఉత్తర వాయువ్యం వీధిపోటు ఉందో అక్కడ మనకు చెడు ఫలితాలను ఇస్తాయి. వాటి వల్ల మనకు చాలా చెడు ఫలితాలు ఉంటాయి కాబట్టి వాటికి రెమెడీస్ మనకు కావాల్సి ఉంటుంది. అందులోనూ చెడు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి చూద్దాం. ఇది వాయువ్యం అనేది మనకారకుడు చంద్రుడికి సంబంధించినది కాబట్టి ఉత్తర వాయువ్యం కానీ లేదా డైరెక్ట్గా వాయువ్యం కానీ ఉంటే ఎటువంటి ఫలితాలను ఇస్తాయంటే, ఇప్పుడు మొదటిగా వాయువ్యం డైరెక్ట్గా ఉన్నప్పుడు మనోవ్యాకులత, ఎప్పుడు కూడా అశాంతి, మనశ్శాంతి ఉండదు, మనోవ్యాకులత ఉంటుందన్నమాట. ఆర్థిక నష్టాలు, దివాలా తీయడం, తగాదలు, పోరాటాలు, అందు అపజయాలు. పోరాటాలు ఎప్పుడు గొడవలు, మళ్ళీ అందులో అపజయాలు అనమాట. ఇందులో మనోవ్యాకులత ఉంటుంది కాబట్టి ఇంటి ఆడబిడ్డల విషయంలో విచారించాల్సి ఉంటుంది. ఎప్పుడు కూడా వాయువ్యం సరిగా లేని వారికి ఇంట్లో ఆడబిడ్డల పెళ్లిళ్ళు చేసినా కూడా వాళ్ళ గురించే మనం ఆలోచించాలి. ప్రమాదాలు, నష్టాలు, కష్టతరమైన జీవితం, అవమానాలు, పూచీలు ఉండి డబ్బు ఇప్పించేవారే ఈ వాయువ్య వీధి పోటు గ్రస్తులని చెప్పొచ్చు. ఆడవారిపై ఆడవారి పెత్తనాలు మగవారిపై, ఎందుకంటే మగవాళ్లకు సరిగ్గా వ్యాకులత, ఈ మనోవ్యాకులత ఉంటుంది కాబట్టి మనస్సు అనేది సరిగా ఉండదు కాబట్టి ఆడవాళ్ళ పెత్తనం ఉంటుంది. ఒక్కొక్కసారి జైలు జీవితం కూడా గడపాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం పూచీకి ఇప్పిస్తాం కదా డబ్బులు, అవి రాక మనమే జైలు చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా వాయువ్య వీధిపోటు. అదే ఉత్తర వాయువ్యం వీధిపోటు, ఇది కూడా చెడు ఫలితాన్ని ఇస్తుంది. ఆర్థిక నష్టాలు, వ్యాపార నష్టం, సెక్యూర్గా ఉండకపోవడం, అన్ని నష్టాలే. మానసిక క్షోభ, లేని దానిపై ఆశించటం, ఊహల లోకం, ఎక్కువగా అతిగా ఆలోచిస్తాం అన్నమాట. మనకు లేని దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. సన్యాసం తీసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఆడపిల్లల విషయంలో కూడా ఇబ్బంది జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు ఈ ఉత్తర వాయువ్యం వీధిపోటు ఉన్న వాళ్ళకు పిచ్చెక్కుతుంది, చివరికి పిచ్చి పడుతుంది అనమాట. మనశ్శాంతి, మనోవ్యాకులత ఎక్కువ ఉండి మానసిక సంక్షోభం ఉండి చివరికి పిచ్చెక్కుతుంది. కొంతమందికి పిచ్చోళ్ళు అయిపోతారు, కొంతమంది సన్యాసులు అయిపోతారు. అంటే అంత చంచలత్వం ఉంటుంది అనమాట. ఉత్తర వాయువు వీధి పూట అస్సలు ఉండకూడదు. ఎప్పుడు ఇంట్లో ఉన్న భయం భయంగా, రాత్రిపూట మేలుకు రావడం, అధైర్యంగా ఉండడం, భయం భయం. అందుకే ఎక్కువ శాతం మనం ఈ ఉత్తర వాయువ్యం ఈ భాగంలో బాత్రూములు మన ఇంటికి అడ్డుగా పెట్టిస్తాము. ఎక్కువ మందికి వీధిపోటు ఉన్నా లేకపోయినా ఏదైనా ఉపగృహం కూడా నిర్మిస్తూ ఉంటాం. ఇది మనకు కొంత ధైర్యాన్ని ఇస్తుంది అనమాట. అదే వీధిపోటు ఉంటే మాత్రం ఇవన్నీ నష్టాలు ఉంటాయి. పడమర వాయువ్య వీధిపోటు ఉంటే ఎటువంటి నష్టాలు ఉండవు, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ విధంగా నష్టాలు ఉన్నప్పుడు మనం పరిష్కారాలు చూద్దాం. పరిష్కారాల విషయానికి వస్తే ఇక్కడ ఉత్తర వాయువ్యంలో వీధిపోటు ఉన్నా లేదా డైరెక్ట్ వాయువ్యంలో వీధిపోటు ఉన్నా కూడా మనం ఈ విధంగా భారీ వృక్షాలను అయితే పెంచుకోవచ్చు. అంటే ఇంటి బయట అయితే ఇది మన ప్లేస్ అయి ఉండాలి కాబట్టి ఇక్కడైనా కానీ, ఇంటి బయట కొంత ప్లేస్ ఉంటే ఇక్కడైనా కానీ, ఇంట్లో అయినా కానీ ఇక్కడ భారీ వృక్షాలు, ఉపగృహాలు, బాత్రూములు, బాత్రూములతో పాటు ఉపగృహాలు, ఈ విధంగా ఏదైనా భారీ నిర్మాణాలు, గోడలు, అడ్డుగోడలు, భారీ అడ్డుగోడలు మన లేదా మన కాంపౌండ్ వాళ్ళు కూడా చాలా హైటు బలంగా కట్టుకోవడం. ఈ విధంగా ఇదంతా మన ఇంటికి ఏదైతే ఇంటికి మనకి ఈ చూపు అనేది తగలకుండా చేసుకోవాలి ఖచ్చితంగా. లేకపోతే చివరికి పిచ్చి పట్టడం, సన్యాసాన్ని వరకు దారితీస్తుంది ఈ ఉత్తర వాయువ్యం. అదే వాయువ్యం అయితే గనక ఎప్పుడు మానసిక ప్రశాంతత ఉండదు కాబట్టి ఈ విధంగా చెట్లు పెంచుకోవాలి. అదే విధంగా వీలుంటే ఎక్కువ ప్లేస్ ఉంటే గనక మనకు నిజంగా ఉత్తర వాయువ్యంలో వీధి పోటు ఉంటే గనక చక్కగా ఎక్కువ ప్లేస్ ఉంటే గనక ఈ విధంగా వాయువ్యం యొక్క ఈ మూల భాగాన్ని కట్ చేసుకొని మనం వదిలేసుకోవడం మంచిది. ఈ మూల భాగం మొత్తాన్ని కట్ చేసుకొని ఇల్లంతా కూడా ఈ విధంగా ఇటు నిర్మించుకోవడం ఉత్తమోత్తమం అవుతుంది. ఎందుకంటే చాలా ప్రమాదం కాబట్టి ఇది మనకి ఈ విధంగా కట్ చేసుకోవాలి. వాయువ్యం ఉన్నా కూడా కట్ చేసుకోవడం మంచిదే. అలాగే ఉత్తర వాయువ్యం ఉన్నా కట్ చేసుకోవచ్చు. అదే పడమర వాయువ్యం ఉంటే మంచిదే కాబట్టి నో ప్రాబ్లం. ఈ విధంగా కూడా రెమెడీస్ పాటించాలి. లేకపోతే ఉత్తర వాయువ్యం వాయువ్యం అనేది ప్రమాదకరమైనది. ఇందులో రెండు ప్రమాదకరమైనది, ఒకటి మంచిది.
వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మీకు ఏదైనా డౌట్లు ఉంటే కామెంట్ రూపంలో నన్ను అడగచ్చు, డైరెక్ట్ గా కాల్ కూడా చేయొచ్చు. ధన్యవాదాలు.